Agnisakshiga Episode 30. ఆ మాటకి కోపం వస్తుంది రేవంత్కి. మనమేమైనా జీవితాంతం కలిసి ఉంటామా ఈ ఫార్మాలిటీస్ అన్నీ పాటించడానికి? జస్ట్ 6 నెలలు మాత్రమే కలిసి ఉంటాము. పెళ్లికి ముందు మనం చేసుకున్న కాంట్రాక్ట్ గురించి మర్చిపోతున్నాం నందు. ఇలాంటివన్నీ చేసి నాకు దగ్గర కావాలని చూడకు అంటాడు కోపంగా. కళ్ళ నిండుగా నీళ్లతో అలానే చూస్తుంది నందు. మీ ఇంట్లో నీతో క్లోజ్గా ఉన్నదానికి 2 కారణాలున్నాయి. ఒకటి, మన గురించి మీ ఇంట్లో తెలియకూడదని. 2, మీ బావకి బుద్ధి చెప్పడానికి. అంతే. నువ్వు ఎక్కువ ఊహించుకున్నట్లుగా ఉన్నావు. నీ హద్దుల్లో నువ్వుంటే మంచిది అని కోపంగా చెప్తాడు. అప్పటిదాకా రేవంత్కి దగ్గరైన ప్రతిసారీ అతని స్పర్శని ఫీల్ అవుతూ ఆనందపడిన నందు అతని మాటలకి మరోసారి బాధపడుతుంది. తమాయించుకుంటూ మౌనంగా కళ్ళు తుడుచుకుంటుంది. మరో విషయం, నువ్వు నా చెల్లికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అంటాడు. ఆ మాటకి కోపం వస్తుంది నందుకి. అయినా రేవంత్ గతం గుర్తుకు వచ్చి కోపం తగ్గించుకుంటుంది. కళ్ళు తుడుచుకొని కొద్దిసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తుంది. నేను మీతో రేపు మాట్లాడతాను అంటుంది. రేవంత్ అలానే చూస్తుంటే గుడ్ నైట్ అని చెప్పి సోఫాలో పడుకుండి పోతుంది. రేవంత్ కూడా ఆలోచిస్తూనే అలసిపోవడంతో తొందరగా నిద్రపోతాడు. నందు మాత్రం రేవంత్ మాటల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. నిద్ర పట్టదు. బాగా ఆలోచించిన మీదట తను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అనిపిస్తుంది. మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. ఏమిటి అంతగా ఆలోచిస్తున్నారు అంటూ అడుగుతుంది నిత్య. ఏం లేదు అంటాడు నందు ఆలోచనలో ఉండిపోయిన హర్ష. ఈ మధ్యన మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఎందుకు? అదేం లేదు నిత్య, ఏదో ఆఫీస్ సమస్యలు అని అబద్ధం చెప్పి విషయాన్ని దాచేస్తాడు. ఆఫీస్ సమస్యలు అక్కడే వదిలేయండి. ఇంటిదాకా తీసుకువస్తే ఇదిగో మీరిలా ఆలోచిస్తూ ఉంటారు. మీరు డల్గా ఉన్నారంటే నాకు బాధగా అనిపిస్తుంది అంటుంది. సరే అంటూ నార్మల్ అయినట్లుగా నటిస్తాడు హర్ష. మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను 15 రోజులు అంటుంది హర్షాని హత్తుకొని నిత్య. చిన్నగా నవ్వి నేను కూడా చాలా మిస్ అయ్యాను అంటూ నిత్యాని అల్లుకుపోతాడు హర్ష. పొద్దున్నే నిద్రలేచిన నందు రాత్రి తీసుకున్న నిర్ణయం గుర్తుకు వచ్చి ఫ్రెష్ మైండ్తో రిలాక్స్ అవుతుంది. స్నానం చేసి ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్తుంది. నిద్రలేచిన రేవంత్కి సోఫాలో నందు కనబడకపోవడంతో అప్పుడే డ్యూటీ ఎక్కేసింది కాబోలు అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు.
నందు మధ్యలో వచ్చి బెడ్షీట్ నీట్గా సెట్ చేసి రేవంత్కి కావలసినవన్నీ తీసి బెడ్ మీద పెట్టి వెళ్తుంది. ఫ్రెష్ అయి వచ్చిన రేవంత్ రూమ్ నీట్గా ఉండి బెడ్ మీద అన్నీ రెడీ ఉండడంతో కోపం వస్తుంది రాత్రి అంతా చెప్పినా వినకపోవడంతో. బ్రేక్ఫాస్ట్తో సహా అన్నీ రెడీ చేసి మరలా పైకి వస్తుంది నందు. అప్పటికే రెడీ అయిన రేవంత్ ఫైల్ చూసుకుంటూ ఉంటాడు. లోపలికి వచ్చిన నందుని చూసి తన ఫైల్ పక్కన పెట్టి ఒకసారి డోర్ వైపు చూస్తాడు. అది ఓపెన్లో ఉండడంతో డోర్ వేసిరా నందు అంటాడు. రేవంత్ వాయిస్లో కోపం తెలుస్తుంటే ఒకసారి బెడ్ వైపు చూస్తుంది. తను తీసిన డ్రెస్ అలానే ఉంటుంది అక్కడ. రేవంత్ వేరే డ్రెస్లో ఉంటాడు. అర్థమైపోతుంది తనకి రేవంత్కి కోపం వచ్చిందని. డోర్ వేసి వచ్చి ఇప్పుడు తనతో మాట్లాడాలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్ వైపు కదులుతుంది. నీతో మాట్లాడాలి అన్న రేవంత్ మాటతో నందు అడుగులు ఆగిపోతాయి. వెనక్కి తిరుగుతుంది రేవంత్ వైపు. రాత్రి నేనంత చెప్పినా నువ్వు మరలా నా పనులు చేస్తున్నావంటే ఏమిటర్థం? నేను ఆ విషయమే నీతో మాట్లాడాలి అనుకుంటున్నాను రేవంత్ గారు అంటుంది నందు. రేవంత్ అర్థం కానట్లుగా చూస్తాడు. చూడండి, ముందుగానే మీరు నాతో అగ్రిమెంట్ మీద సైన్ చేయించారు. ఇంకా మన పెళ్లికి ముందే విడాకుల పేపర్స్ మీద కూడా సైన్ చేయించారు. మరి అలాంటప్పుడు ఈ 6 నెలల తర్వాత ఎలాగో నేను మీ జీవితంలో నుండి వెళ్ళిపోతాను కదా! దానికోసం మనం ఎప్పటి నుండే ఎందుకు గొడవ పడాలి? నేను మిమ్మల్ని ఏ కారణంగానూ ఇబ్బంది పెట్టను. అలాగే ముందుగా మనం అనుకున్నట్లుగానే 6 నెలల గడువు కాగానే నేనిక్కడి నుండి వెళ్ళిపోతాను. అప్పటి వరకు మనం ఫ్రెండ్స్లా ఉండొచ్చు కదా హ్యాపీగా. అలాగే నిష్క తల్లి ప్రేమ తెలియకుండా పెరిగింది. తను నన్ను అమ్మ అని పిలుస్తుంటే నాకు నా బిడ్డ పిలుస్తున్నట్లే ఉంది. తనే నాకు మొదటి బిడ్డ. తనకు నేను తల్లి ప్రేమని అందిస్తూనే ఉంటాను. దానికి మీరు అడ్డు చెప్పకండి ప్లీజ్ అంటూ తను చెప్పడం ముగించి రేవంత్ వైపు చూస్తుంది. నందు మాటలు విన్న తర్వాత రేవంత్ ఆలోచనలో పడతాడు. అది నిజమే కదా! 6 నెలల తర్వాత తను వెళ్ళను అని చెప్పినా అగ్రిమెంట్ ప్రకారం నేను తనని బయటకి పంపించవచ్చు. అప్పటి వరకు పిచ్చి పిచ్చి ఆలోచనలతో నేనెందుకు టెన్షన్ పడాలి అనుకుంటాడు. అలా అనుకోగానే కోపం తగ్గి మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది రేవంత్కి. ఫ్రెండ్స్ అంటూ చిరునవ్వుతో చెయ్యి ఇస్తుంది రేవంత్కి. రేవంత్ ఒక్క క్షణం ఆమె వైపు చిన్నగా నవ్వి ఫ్రెండ్స్ అంటాడు. హమ్మయ్య అనుకుంటుంది నందు మనసులో. నాది చిన్న రిక్వెస్ట్ అంటుంది నందు. ఏమిటన్నట్లుగా చూస్తాడు రేవంత్. నేనెప్పటిలా మీ పనులన్నీ చేస్తాను, నాకు అడ్డు చెప్పకండి అంటుంది. అదేం ఆనందం నీకు అంటాడు నవ్వుతూ రేవంత్. అదంతే ప్లీజ్ అంటుంది ముద్దుగా మొహం పెట్టి నందు. నందు హావభావాలకి తనకి తెలియకుండానే చిన్నగా మెల్ట్ అవుతూ సరే అంటాడు రేవంత్.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే దండోరా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.